Hi hello friends, నేను మీ Venkat. Welcome to our channel friends. ముందుగా అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ వీడియో ఏంటంటే తమ్నైల్లో మీరు చూసినట్టు singer mangli యొక్క కేసు అయితే చాలా దుమారం అయితే రేపుతా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆమె పుట్టినరోజు సందర్భంగా చేసుకున్నటువంటి పార్టీలో డ్రగ్స్ దొరికి చాలా రచ్చరచ్చ అయితే జరుగుతుంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, వీడియోని పూర్తి చేయండి. అట్లాగే మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్దాం. ఎక్కువ సుత్తి ఉండదు, కట్టే కొట్టే తెచ్చే అన్నట్టుగా మ్యాటర్ చెప్తాను. పూర్తిగా వీడియోని అయితే పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఏం లేదు, singer mangli ఈమె ఎక్కువ ఈమె వచ్చేసి జానపద గీతాలు ఎక్కువ పాడుతూ ఉంటుంది. అట్లాగే కొన్ని పండగల సాంగ్స్ కూడా ఫేమస్ అయింది. ఈమె గురించి అందరికీ తెలిసిన విషయమే. ఈమె వచ్చేసి బర్త్డే పార్టీ సందర్భంగా ఈరోజు చేవెళ్లలోని త్రిపుర రెస్టారెంట్లో ఒక బర్త్డే పార్టీ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడికి తనకు సంబంధించినటువంటి ఫ్యామిలీ మెంబర్స్ కానీ, అట్లాగే ఫ్రెండ్స్ కానీ, కొంతమంది కామెడీ యాక్టర్లు కానీ, కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్లు కానీ, మొత్తం ఒక నలభై మంది అయితే వచ్చారు. ఈ నలభై మంది డ్రగ్స్ ఈ నలభై మంది కూడా పెద్ద పెద్ద డీజేలతో డ్రగ్స్ వాడుతున్నారని, డ్రగ్స్ వాడి పెద్ద పెద్ద డీజేలతో పెద్ద శబ్దాలు చేస్తూ చాలా అల్లరి అల్లరి చేశారని చెప్పేసి పర్మిషన్ లేకుండా అక్కడ ఉన్నటువంటి రెస్టారెంట్లో వేవ్ రేవ్ పార్టీ లాగా జరుగుతుందని చెప్పేసి పోలీసులకు ఇన్ఫర్మేషన్ వచ్చి అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు పోలీసులు అయితే దాదాపుగా నలభై మంది నలభై మంది ఉంటే వాళ్ళలో టెస్ట్ చేయగా తొమ్మిది మందికి అయితే డ్రగ్స్ తీసుకున్నట్లు పాజిటివ్ వచ్చింది. డ్రగ్సే కాదు, విదేశీ మద్యం అంటే ఫారిన్ సరుకు, మన భాషలో చెప్పుకోవాలంటే ఫారిన్ సరుకు కూడా చాలా బాటిల్ అయితే దొరికాయి. వాటికి పర్మిషన్స్ లేవు. అట్లాగే వాటికి సంబంధించినటువంటి ఏ పర్మిషన్ లేకపోగా ప్లస్ గంజా, అట్లాగే గంజాయి గంజాయి ఇట్లా ఎన్నో పేర్లు దానికి, డ్రగ్స్ ఇవన్నీ కూడా ఆ పార్టీలో దొరకడం వల్ల, అట్లాగే ఇవన్నీ దొరికిన ఎవరైతే mangli ఉన్నారో డ్రగ్స్ తీసుకొని, అంటే డ్రగ్స్ సేవించి డ్రగ్స్ తీసుకొని రెండు ఒకటే తీసుకొని పోలీసులు ఎవరైతే వచ్చారో వాళ్ళ మీదకి రూడ్గా ప్రవర్తించడం ఆ మత్తులు అంటే కొన్ని వీడియో కొన్ని వీడియో క్లిప్పుల్లో కూడా చూడడం జరిగింది. ఆమె వచ్చేసి ఆ పోలీసుల అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ డ్యూటీని వాళ్ళైతే చేసుకుంటుండగా, లేదు మీరు ఎందుకు ఈ ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు అని చెప్పేసి వీడియో ఆపేసేయండి అని చెప్పేసి ఒక సెల్ని కూడా పగలగొట్టడానికి అయితే ట్రై చేస్తూ బె బెదిరిస్తూ వేలు చూపించి ఇవన్నీ ఒక వీడియోలో అయితే డిస్ప్లే. దీన్ని బట్టి చూస్తే mangli కూడా డ్రగ్స్ అయితే సేవించింది అని చెప్పేసి న్యూస్ అయితే వస్తున్నాయి. దీనికి సంబంధించి ఇక నెక్స్ట్ ఫర్దర్గా చట్టం ఏం చేస్తుంది? చట్టం కొంతమంది అంటూ ఉంటారు కదా, సెలబ్రిటీస్కి డబ్బున్న వాళ్ళకి చట్టం వచ్చేసి వాళ్ళకు చుట్టంలా ప్రవర్తిస్తుంది, వాళ్ళ మీద కేసులు రావు. మరి ఈ కేసులో కూడా అట్లాగే జరుగుతుందా, లేకపోతే ఇంకా ఏదైనా ఫర్దర్గా వాళ్ళ మీద కేసులు బుక్ అయిపోయి శిక్షలు పడడానికి ఆస్కారం ఉంటుంది? శిక్షలు పడితే కనుక మిగతా వాళ్ళు ఇట్లాంటివి చేయడానికి భయపడతారు, కొంతవరకు కట్టడి చేసినట్టే. లేదు శిక్షలు పడలేదు, వాళ్ళకి ఎటువంటివి జరగలేదు, డబ్బుకు డబ్బుకు లోకం దాసోహం అన్నట్టు జరిగితే ఇంక ఇట్లాంటివన్నీ మామూలే. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకుంది. ఇక మీ అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. వాళ్ళకి శిక్ష పడుతుందా పడదా? ఒకవేళ పడకపోతే నెక్స్ట్ వీడియోలో అసలు ఏం జరుగుతుందో మళ్ళీ వీడియోలో కలుసుకుందాం. సరే, ఇది జరిగింది. singer mangli అయితే మాత్రం చెప్పేదైతే నీతి సూక్తులు, మంచి భక్తి పాటలు పాడుతుంది, తర్వాత బయట మాత్రం ఇట్లాంటి వ్యవహారాలు చేస్తుందని చెప్పేసి నెటిజన్లు మండిపడుతున్నారు. నెటిజన్లే కాదు, ఎవరికైనా కోపం వస్తుంది. ఎందుకంటే వాళ్ళని చూసి జనాలు నేర్చుకుంటారు కాబట్టి, వాళ్ళు సెలబ్రిటీలు, ఇన్ఫ్లుయెన్సర్లు కాబట్టి. సరే, ఇట్లాంటివి చేయడం తప్పు, ఇట్లాంటి పనులు చేయకూడదు. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ మళ్ళీ ఇంకొక ఇదే ఇట్లా ఈ కేసుకు సంబంధించిన వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతసేపు ఓపికగా నా వీడియో నేను ధన్యవాదాలు. జై.